మోడీ, తెలంగాణ అన్యాయం చేసిన మోడీ, మోడీ వెంటనే, మోడీ వెంటనే, తెలంగాణకు బడ్జెట్లో నిరాశ చూపించిన మోడీ, తెలంగాణ బడ్జెట్లో నిరాశ చూపించిన మోడీ, మోడీ వర్ధిల్లాలి cpiml mass line, వర్ధిల్లాలి cpiml mass line, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం.
తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర మొత్తం మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర మొత్తం మొండి వైఖరి. Down down Modi, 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 Modi. వర్ధిల్లాలి cpiml mass line, cpiml mass line, వర్ధిల్లాలి POW.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం.
2024-25వ ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నిధులు కేటాయించకుండా మొండిచేయి చూపడంపై నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నిధులు కేటాయించాలని సూర్యాపేట జిల్లా cpiml mass line జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో కేంద్ర ప్రభుత్వం మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్న దృశ్యాలు.
ఈరోజు మా పార్టీ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ సెంటర్లో మోడీ బొమ్మను తగలబెడుతున్నాము. దీనికి కారణము నిన్న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వాన్ని నిలబెట్టుకునేందుకు అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు అధిక నిధులు విడుదల చేసింది. మరి తెలంగాణ కూడా కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రమే, తెలంగాణ అప్పుల పాలైన రాష్ట్రము. అన్ని రంగాల్లో తెలంగాణ అప్పుల పాలయ్యి అభివృద్ధి నోచుకోకుండా ఉంటుంది. మరి అలాంటి తెలంగాణకు బడ్జెట్లో అన్యాయం చేసిన మోడీ తన విధానాన్ని మార్చుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణకు బడ్జెట్లో అన్యాయం చేసినందుకు దానికి నిరసనగా తెలంగాణ బీజేపీ ఎంపీలు, బీజేపీ ఎమ్మెల్యేలు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్ మంత్రులు ఇద్దరు కూడా రాజీనామా చేయాలని చెప్పేసి cpiml mass line తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మోడీ ఖబర్దార్, నీ నియంతృత్వ విధానాలు మార్చుకోకపోతే, అన్ని రాష్ట్రాలకు సమాన హక్కులు కల్పించకపోతే రేపు పోరాటాలు ఉధృతం అవుతాయి. ఉత్తర భారతదేశంలో రాష్ట్రాలు మొత్తం కూడా ప్రత్యేక దేశంగా డిమాండ్ చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కేవలం నీ పరిపాలనలో ఉన్నటువంటి విధానాల వల్ల, లోపాల వల్ల నువ్వు దక్షిణ భారతదేశానికి అన్యాయం చేస్తున్న వల్లనే ఆ పరిస్థితి దాపురిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇకనైనా మోడీ తన పద్ధతి మార్చుకొని అన్ని రాష్ట్రాలకు సమాన హక్కులు కల్పించి అన్ని రాష్ట్రాలను సమానంగా చూసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణకు మరొకసారి ఆలోచించి యుద్ధ ప్రాతిపదికన ప్రత్యేక బడ్జెట్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
cpiml mass రాజీనామా చేయాలి కేంద్ర మంత్రులు వెంటనే, రాజీనామా చేయాలి కేంద్ర మంత్రులు వెంటనే. cpiml mass Modi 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 నశించాలి తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి తెలంగాణ రాష్ట్రంపై నరేంద్ర మోడీ మొండి వైఖరి.